అందరికీ నమస్తే, welcome to Navataram T V. Aghori Nagasadu లేదా మహిళా aghori ఈ మధ్య తెలంగాణలో ఎక్కడ చూసినా తన నోటి దురదతో, నోటి దురుసుతో, నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ప్రజల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి
నేను వేములవాడ రాజరాజేశ్వరి టెంపుల్ ఉన్న దర్గాని కూలగొట్టబోతున్నాను. దమ్ముంటే ఆపుకోండి నా ముస్లిం కొడుకుల్లారా.
ఒంటి మీద బట్టలు లేకుండా బూడిద పూసుకొని నేను aghori మాతను, నాగసాధువును అని చెప్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ తెలంగాణలో గత కొన్ని రోజుల క్రితం గందరగోళ పరిస్థితి సృష్టించిన విషయం మనకు తెలిసింది. తర్వాత పోలీసులు కూడా ఆమెను పట్టుకొని అరెస్ట్ చేస్తున్న సందర్భంలో ఒంటిపై పెట్రోల్ పోసుకోవడం, ఇవన్నీ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వారిపై దాడులు చేసినటువంటి విషయం మనం చూసినాం. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి కూడా అక్కడ కూడా ఇదే విధంగా పోలీసులపై దాడులు చేయటం, టోల్గేట్ వద్ద టోల్గేట్ సిబ్బందులపై దాడి చేసిన విషయం మనం చూసినాం. నిన్న సోషల్ మీడియాలో కుంభమేళాకు వెళ్తూ ఒక వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో తెలంగాణలోని వేములవాడ గుడిలో ఉన్నటువంటి దర్గా పైన మాట్లాడుతూ తాను కుంభమేళాకు వెళ్తున్నట్లు, అక్కడి నుంచి అయోధ్య, కాశీ ఇవి చూసుకొని ఫిబ్రవరి మూడో తారీఖు నేను వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి వస్తున్నా, అక్కడ ఉన్నటువంటి దర్గా ఏదైతే ఉందో నేను ఖచ్చితంగా దాన్ని తీస్తాను, నన్ను ఎవడైతే ఆపుతాడో దమ్ముంటే రాండి అని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఒక మతాన్ని ఉద్దేశించి మీకు దమ్ముంటే రాండి, మీరెవరైతే నాకు అడ్డొస్తారో మిమ్మల్ని ఊచకోత కోస్తానని.
ఏ ముస్లింని వదిలిపెట్టేది లేదు. ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో ముస్లింలారా, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టేదే లేదు. ఊచకోత కోస్తాము. అర్థమవుతుందా?
వీడు ఒంటి మీద బట్టలు లేకుండా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఎవరిని పడితే వారిని దూషిస్తూ నోటికి అడ్డు అదుపు లేకుండా ఏది పడితే అది, ఎవరిని పడితే అది తిడుతూ నేను సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికే వచ్చా, సనాతన ధర్మానికి ఎవడైతే వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని పొడుస్తా, చంపుతా, ఊచకోత కోస్తా అంటూ వ్యాఖ్యలు చేస్తాడు. నీలాంటి దరిద్రుడు, నీలాంటి దౌర్భాగ్యుడు, నీలాంటి వెధవ సనాతన ధర్మం పేరు చెప్పుకొని సనాతన ధర్మానికి ఉన్నటువంటి పేరుని, ప్రతిష్టని దిగజారుస్తూ నీ యొక్క నువ్వు హైలైట్ కావడానికి ఎవడైతే ఈ aghori అనేటోడు ఉన్నాడో వీడు హైలైట్ కావడం కోసం వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఇక్కడ ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వీడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రజలారా, మీరు కూడా వాడి వీడియోని చూసి వాడు మాట్లాడిన దాన్ని ఏవైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండో ఈ వ్యాఖ్యలపైన మీరందరూ కూడా వాడిపై మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో వీడిపైన కంప్లైంట్ చేయండి. వీడు సమాజంలో తిరిగితే ఎంత ఇబ్బంది అంటే వీడు ఒక పిచ్చి కుక్క లాంటోడు. రోడ్డు పైన పిచ్చి కుక్క ఏదైతే ఉంటుందో పిచ్చి కుక్క వెళ్తూ వెళ్తూ మనుషుల మీద పడి దానంతా అదే కరుస్తుంటుంది. వీడు అంతకంటే డేంజర్. వీడు సమాజంలో ఉన్నటువంటి వీడు ఒక చెత్తగాడు. కాబట్టి వీడు ఎక్కడ కనపడ్డా కూడా వీడిని ఖండించండి, వీడిని మాట్లాడకుండా చేయండి, వీడిపై కేసులు పెట్టండి. ఈ విషయం మీద పోలీసు వారు కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఈ విషయం పైన స్పందించి వీడు ఫిబ్రవరి మూడో తారీఖు వీడు ఇక్కడికి రాకముందే వీడిని అరెస్ట్ చేసి వీడిని చట్టపరంగా వీడిని శిక్షించాలని కోరుతున్నా. వాడు aghori కాదు, ఏం కాదు, వాడు ఒక పెద్ద వాడు ఫేక్ గాడు. వాడు గత ఆరు నెలల క్రితం హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడి ఇష్యూ ఏదైతే ఉందో అప్పటి నుంచే వాడు వెలుగులోకి వచ్చిండు. అంతకుముందు వాడు ఎక్కడ ఉండేది ఏంది కూడా ఎవరికీ తెలియదు. వాడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదు. వాడు ఖరీదైన కార్లలో తిరుగుతూ వాడు లిప్స్టిక్ రాసుకొని మేకప్ వేసుకొని నేను అఘోరిని, నేను నాగసాధుని అని చెప్పి తిరుగుతున్నాడు. కాబట్టి వీడిని ఎవరు కూడా నమ్మకండి. వీడు కారులో కూర్చొని వీడు వీడియో తీసుకుంటా ఎవడు రా వచ్చేది, నేను సనాతన ధర్మ పరిరక్షణకు నేనే వచ్చాను, వేములవాడ దర్గా కూల్చి పగలగొట్టడమే నా ధ్యేయం, ఎవడడ్డొస్తాడో రాండి, వాడిని అడ్డంగా నరుకుతా పొడుస్తా ఊచకోత కోస్తా అని వీడు మాట్లాడుతున్నాడు. అరే నువ్వు పెద్ద దరిద్రుడివి, సనాతన ధర్మానికి నీలాంటి దరిద్రులతో పని లేదు. కాబట్టి నువ్వు ఫిబ్రవరి మూడో తారీఖు కనుక నువ్వు ఈ తెలంగాణలో అడుగు పెడితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి జనాలే నిన్ను పరిగెత్తించి కొడతారు. కాబట్టి నువ్వు ఇంకొకసారి ఇట్లాంటి నోటి దురుసు మాటలు తగ్గించుకొని నువ్వు నాగసాధువు అయితే, నువ్వు అఘోరిమాతవైతే ఎక్కడున్నో కాశీనో వారణాసినో పోయి నువ్వు పూజలు చేసుకో, అక్కడ ఉన్నటువంటి నాగసాధువులతో కలిసి అక్కడే జీవించు. అంతేగాని ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో నీ యొక్క నోటి దురుసుతో మతాల మధ్య చిచ్చు పెడుతూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సహించరు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చట్టం కూడా చూస్తూ ఊరుకోదు, నిన్ను ఖచ్చితంగా శిక్షించి తీరుతారు. చట్టపరంగా చట్టపరంగా నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కాబట్టి ఇకనైనా ఇటువంటి నోటి దురుసు మాటలు బంద్ చేసుకొని ఏ కాశీనో, ఏ వారణాసినో, ఏ ప్రయాగరాజ్ కుంభమేళాలను కూర్చొని నీ పూజలు నువ్వు చేసుకో. ఇక్కడ సనాతన ధర్మానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ సనాతన ధర్మ పరిరక్షకులు చాలామంది ఉన్నారు. కాబట్టి నీ పని నువ్వు చూసుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మహిళా aghori పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.